ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే విశ్వాసము వలన మనం అనేక గొప్ప కార్యాలను చూడగలుగుతామని పరిశుద్ధ లేఖనములు సెలవిస్తున్నాయి. విశ్వాసము ద్వారా ఏదైనా చేయగలము, అన్ని విషయాలలో వర్ధిల్లగలము అని మనం అనేక విషయాల్లో చదువుకున్నాం. విశ్వాసమనగా నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము అని వాక్యము సెలవిస్తుంది. మనము చూడని వాటిని కూడా విని అవి ఉన్నాయని సామర్థ్యము మనలో ఉంటే దానికి ప్రతిరూపమే విశ్వాసము. చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మినవాడు ధన్యుడు. చాలాసార్లు మనము చూసే నమ్ముతాం, కానీ దేవుని యొక్క విషయంలో, ఆత్మ సంబంధమైన కార్యాలలో, ఆయన మాటల విషయంలో మనము చూడకపోయినా విని లేదా చదివి నమ్మేవారముగా ఉండాలి. ఎందుకంటే నమ్మాలి అంటే అవి దేవుని యొక్క మాటలు గనక, ఆయన నిజము గనక, ఆయన మాటలో అబద్ధము ఉండదు గనక. ఈ రాత్రి ఈ లోకము అనేక విషయాలను చూడకపోయినా నమ్ముతుంది. కొంతమంది బడాయికి పోయి లేనిది ఉన్నట్లుగా చెప్తుంటారు. మాకన్ని ఆస్తులు ఉన్నాయి, నాకిన్ని బంగ్లాలు ఉన్నాయి అని కోతలు కోస్తారు. అయినా మనము నమ్ముతుంటాం. మరికొందరు లేని వాటిని కూడా చిత్రీకరిస్తూ ఉంటారు. అనేక మంది ఆ లాగుననే నమ్మి వారి మాటలు విని స్కీమ్స్లో జాయిన్ అయి, బెట్టింగ్ యాప్స్లో జాయిన్ అయి తమ యొక్క ధనాన్ని వృధా చేసుకుంటున్నారు. ఈ ప్రపంచానికి, ఈ ప్రజలకు ఒక్కసారి ఏమి నమ్మాలో, ఎవరిని నమ్మాలో, ఏ మాటలు వింటే జీవితము బాగుపడుతుందో, నమ్మకముగా జీవించగలుగుతారో వారికి అర్థము కాదు. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము చాలా స్పష్టముగా మనకు తెలియజేస్తుంది. వినుట వలన విశ్వాసము వస్తుంది. అయితే ఈ మాటలు క్రీస్తును గూర్చినవై ఉండాలి అని క్రీస్తు వారి యొక్క మాటలు విన్నప్పుడు మన జీవితంలో నిరీక్షణ ఉంటుంది. ఆయన మాటలు వింటున్నప్పుడు మనలో ఆశ మరలా చిగురిస్తుంది. క్రీస్తును గూర్చిన మాటలు మనకు జీవాన్నిస్తాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక పట్టణంలో ఒకప్పుడు మోహన్ అనే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, బాగా చదువుకున్నాడు. కానీ అతని జీవితంలో ప్రశాంతత, సంతోషము లేవు. ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని విజయాలు సాధించినా లోపల ఏదో వెలితి, మనసు నిండా నిరాశ, భయము. తాను సంతోషముగా ఉన్నానని అందరికీ నమ్మబలికేవాడు. కానీ రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు ఆ లోపలి బాధ అతన్ని నిద్రపోనిచ్చేది కాదు. ఒక ఆదివారం అతను సరదాగా ఒక పార్కులో కూర్చున్నాడు. అప్పుడే ఒక చిన్న గుంపు యేసు క్రీస్తు ప్రభువును గురించి పాటలు పాడుతూ పరిశుద్ధ లేఖన భాగము చదువుతూ కనిపించారు. వారికి పక్కనే కూర్చున్న ఒక ముసలాయన వారి పాటలను, మాటలను చాలా శ్రద్ధగా వింటున్నాడు. మోహన్కి వారి పాటలు, మాటలు వినాలని అనిపించలేదు. కానీ ఆ ముసలాయన ముఖంలో ఉన్న శాంతి, ప్రశాంతత మోహన్ని ఆకట్టుకున్నాయి. ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత మోహన్ ఆ ముసలాయన దగ్గరికి వెళ్ళి, తాతయ్య నమస్కారం, మీరింత ప్రశాంతముగా ఉన్నట్లు కనిపిస్తున్నారు, మీరు అసలు క్రీస్తు మాటలను నమ్ముతారా అని అడిగాడు. దానికి ఆ తాతయ్య చిరునవ్వుతో, నమ్ముతానయ్యా, చాలా నమ్ముతాను. ఎందుకంటే వినడము వలన నా జీవితము మారిపోయింది. ఈ మాటలు నా హృదయాన్ని తాకాయి, నా మనసులోని భయాన్ని, నిరాశను తొలగించాయని చెప్పాడు. మోహన్ ఆ మాటలు విని ఆశ్చర్యపోయి, ఎలా తాతయ్య అని అడిగాడు. అప్పుడు ఆ తాతయ్య ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. చూడు బాబు, ఒకప్పుడు నాకు మంచి కంటి చూపు ఉండేది. నేనొక రైతుని, నా పొలములో పని చేసుకుంటూ సంతోషముగా ఉండేవాడిని. కానీ ఒక ప్రమాదము జరిగి నా రెండు కళ్ళు పోయాయి. అప్పటి నుండి నా జీవితము అంధకారంలో మునిగిపోయింది. చీకటి తప్ప ఇంకేమీ కనిపించలేదు. నాలో ఉన్న ధైర్యం మొత్తం పోయింది. బతకడము ఎందుకు అని అనిపించింది. నేను గుడ్డివాడిని కాబట్టి ఎప్పుడూ ఇంటికి పరిమితమైపోయాను. నాలో ఉన్న కోపము, అసహనము ఎక్కువయ్యాయి. ఒకరోజు ఒక పాస్టర్ మా ఇంటికి వచ్చి నాతో మాట్లాడాలని ప్రయత్నించాడు. నేను ఆయన మాట వినడానికి ఇష్టపడలేదు. కానీ ఆయన వెళ్ళిపోకుండా అక్కడే కూర్చొని క్రీస్తుని గురించి, ఆయన ప్రేమను గురించి, ఆయన చేసిన అద్భుతాలను గురించి చెప్పడము మొదలుపెట్టారు. నేను ఆయనను చూడలేకపోయాను, కానీ ఆయన మాటలు వినగలిగాను. ఆయన ప్రేమ, కరుణ క్షమ గురించి చెప్తున్నప్పుడు నా హృదయంలో ఒక కొత్త వెలుగు పుట్టినట్లు అనిపించింది. నేనెప్పుడు వినని క్రీస్తు ప్రేమ నా చెవుల ద్వారా నా హృదయంలోనికి ప్రవేశించింది. ఆ పాస్టర్ రోజు వచ్చి క్రీస్తు ప్రేమను గురించి, ఆయన జీవితము గురించి చెప్పడం మొదలుపెట్టారు. అప్పుడు నాకు నమ్మకము కలిగింది. ఆ నమ్మకమే నాకు కొత్త జీవితాన్ని ఇచ్చింది. నా గుండెలో నుండి భయము పోయి శాంతి, ఆనందము వచ్చాయి. అందుకే అప్పటి నుండి ఎక్కడ క్రీస్తు మాటలు వినబడుతున్నాయో అక్కడికి వెళ్ళి శ్రద్ధగా వింటాను. ఎందుకంటే వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును అని నాకు తెలుసు అని చెప్పి ఆ ముసలాయన చిరునవ్వుతో మోహన్ వైపు చూశాడు. ఆ మాటలు మోహన్ మనసును బాగా తాకాయి. తనెంత గొప్పవాడినైనా ఆ ముసలాయనలో ఉన్న శాంతి, ప్రశాంతత తనలో లేవని అతనికి అర్థమైంది. అప్పటి నుండి మోహన్ క్రీస్తు మాటలు వినడం మొదలుపెట్టాడు. ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళడం మొదలుపెట్టాడు. పరిశుద్ధ లేఖన భాగము చదవడం మొదలుపెట్టాడు. క్రీస్తు ప్రేమను గురించి ఎంత వింటే అంత నమ్మకము పెరిగింది. అతని మనసులో ఉన్న భయము, నిరాశ, ఒంటరితనము పోయి కొత్త విశ్వాసము, ఆశ, శాంతి వచ్చాయి. అతని జీవితము పూర్తిగా మారిపోయింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సంభాషణ ద్వారా మనము నేర్చుకోవలసింది ఏమిటంటే, జీవితంలో ఏ పరిస్థితుల్లో ఉన్నా, నిరాశతో ఉన్నా క్రీస్తు మాటలను వినడము వలన మనకు కొత్త విశ్వాసము కలుగుతుంది. ఆ విశ్వాసం మన జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. వినడము అనేది కేవలము చెవుల పని కాదు, అది హృదయాన్ని తెరిచి క్రీస్తు ప్రేమను స్వీకరించే ఒక మార్గము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన అనుదిన జీవితాన్ని విన్న వాక్యము మార్చగలదు. మనము వినే క్రీస్తు వాక్యము మనలో విశ్వాసాన్ని రగిలించి, నిరాశను తొలగించి కొత్త జీవితానికి దారితీస్తుంది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు బలహీనముగా ఉన్నావేమో, నిరాశలో ఉన్నావేమో, శోధనలో ఉన్నావేమో, ఎటువంటి నిరీక్షణ లేని వ్యక్తిగా ఉన్నావేమో, ఇంకెందుకు ఈ జీవితము, ఇక చాలిద్దాము, ఎవరి కోసము నేను బ్రతకాలి అనే తీవ్రమైన ఒత్తిడితో డిప్రెషన్లో ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతిదినము మీకు దేవుని వాక్యాన్ని అందించే ఒక సహోదరునిగా నేను ఖచ్చితముగా చెప్పగలను, క్రీస్తు యేసు వారి మాట మిమ్మల్ని బ్రతికించగలదు. ఆయన మాటలు మీకు ధైర్యాన్ని ఇవ్వగలవు. మరో కొత్త ఆశను మీ హృదయాల్లో చిగురింపజేయగలవు. అయితే అదే విధముగా ఈ రాత్రి ఈ లోకపు మాటలు నువ్వు వింటున్నప్పుడు కొన్నిసార్లు ఉన్నటువంటి విశ్వాసము కూడా పోతుంది, ఉన్న నమ్మకము కూడా పోతుంది. ఎక్కడో కొద్దిగా అయినా ఆశ కలిగిన మనకు దాన్ని కూడా ఈ లోకము లేకుండా చేస్తుంది. మార్త తన యొక్క సహోదరుడైన లాజరు చనిపోయినప్పుడు యేసుక్రీస్తు వారు లాజరుని తిరిగి లేపాలి అనుకుంటే మార్త అడ్డుపడుతుంది. వద్దు ప్రభువా, చనిపోయి నాలుగు రోజులైంది, కంపు వాసన వస్తుంది అనే మాటలు ఆమె పలకడానికి గల కారణము ఆమె ఈ లోకస్తుల మాటలు విన్నది. ఈ లోకము ఆమెకెన్నో చెప్పింది. చనిపోయిన వాడు తిరిగి లేవడు, అదసాధ్యము, పిచ్చిదానిలా చేయకని ఎన్నో చెప్పి ఉండొచ్చు. వారి యొక్క మాటలను బట్టి ఆమెకున్న కొద్దీ విశ్వాసము కూడా పోయి ఉంటుంది. మరి ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు ఎవరి మాటలు వింటున్నావు? ఈ లోకము మాటలు వింటే నీలో ఉన్న ఆ కొద్దిపాటి విశ్వాసము కూడా పోయి ఎటువంటి నిరీక్షణ లేక నువ్వు జీవించాల్సి వస్తుంది. అదే క్రీస్తు యేసు వారి మాటలు నువ్వింటే నీలో విశ్వాసము పెరుగుతుంది, నీలో ఆశ కలుగుతుంది. చూడండి, రక్తస్రావము కలిగినటువంటి ఆ స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతుంది కదా. పన్నెండు సంవత్సరాలుగా ఎన్నో ప్రాంతాలకు తిరిగి సమస్తాన్ని వ్యయము చేసుకుని ఉంటుంది కదా. ఆమెలో ఇక ఎక్కడా కూడా ఆశ లేదు. తను స్వస్థత పొందుకుంటుందని ఆమెలో ఎక్కడ కూడా చిన్న ఆశ కనిపించకుండా పోయింది. కానీ ఆ సమయంలో తనకు యేసు క్రీస్తు ప్రభుని గురించి వినబడింది. ఆ మాటలు విని విశ్వాసము తెచ్చుకుంది, మరలా ఆశలు పెట్టుకుంది. అదే విశ్వాసము ఆమెకు ఆ భయంకరమైన వ్యాధి నుండి, బలహీనత నుండి విడుదలనిచ్చింది. అందుకే యేసయ్య అంటున్నాడు, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వెంత పెద్ద సమస్యతో బాధపడుతున్నప్పటికీ యేసయ్య దగ్గరికి రా. ఆయన పాద సన్నిధిన ఆయన మాటలు వింటూ గడుపు. నీలో ఉన్న నిరాశ పోతుంది, నీలో ఉన్న దుఃఖము పోతుంది, నీలో ఉన్న నిస్సత్తువ నిన్ను విడిచిపెట్టిపోతుంది. ఈ లోకము మాటలు వింటే నీలో ఉన్న విశ్వాసము కూడా పోతుంది. వారి మాటలు వినకు, దేవుని యొక్క మాటలు విను. వినుట వలన విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసమే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీకు స్వస్థతనిస్తుంది, నీ కుటుంబాన్ని కడుతుంది, నిన్ను బాగు చేస్తుంది, నీకు ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి యేసయ్య మాటలు వింటూ విశ్వాసముతో జీవించు. అప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి విన్న వాక్యము మన జీవితంలో ఫలభరితముగా ఉండి మన విశ్వాసాన్ని బలపరిచేదిగా ఉండులాగున ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఉన్నవాడవు అనువాడవు తండ్రి, మా మధ్య ఉన్న దేవుడవు. అయ్యా, మా ప్రార్థనకు చెవియొగ్గే దేవుడవు తండ్రి, మమ్మల్ని శాంతితో సమాధానముతో నింపే దేవుడవు ప్రభువా, మీకే స్తోత్రాలు. ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు అయ్యా వాక్యము విని ఉన్నారో వినడము వలన వారిలో విశ్వాసాన్ని కలుగజేయండి, వారి యొక్క జీవితాలను బాగు చేయండి. దేవా, ఈ మాటలు వారు వింటుండగా వారిలో విశ్వాసాన్ని పెంపొందించండి తండ్రి. ఏ సమస్యతో అయితే వారు బాధపడుతున్నారో ఆ సమస్య నుండి వారిని విడిపించి కావలసిన సమస్తము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకొని బిడ్డలందరినీ జ్ఞాన వివేకాలతో నింపమని వేడుకొనుచున్నాం. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. తండ్రి, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో అయా కన్నీరు విడుస్తూ మీ పాద సన్నిధిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును సేవకురాండ్ర కొరకును వారి కుటుంబాలు వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు బిడ్డలను నడిపించి ఆ చోట మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గములో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఏ తోడు లేక ఒంటరిగా ఉన్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ఈ రాత్రి ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలు ఏ ఆశ కలిగి, ఏ నిరీక్షణతో, అయ్యా ఏ కన్నీటితో, ఏ అక్కర, ఏ అవసరతతో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో తండ్రి, వారి ప్రతి ప్రార్థనకి రాత్రి జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరచమని వేడుకొనుచున్నాం. అయా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని అందరినీ మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.